హాయ్, హలో, నమస్తే. మా అల్లుడు సైడ్ నుండి వర్క్ చేపిస్తుండు. ఇదే చెప్పాలా అల్లుడా? మా అల్లుడు సైడ్ నుండి వర్క్ చేపిస్తుండని చెప్పాలా, లేకుంటే సివిల్ ఇంజనీర్ అని చెప్పి చెప్పాలనా? ఏం చెప్పొద్దా?
కాలం చూపించాయంటే
ఆ?
కాలం చూపింది మామ.
అంతేనా? ఎన్ని సంచులకు వచ్చినట్టు ఇది మాలు? ఎన్ని బస్తాలకు వచ్చినట్టు?
18 బస్తాలు.
18 బస్తాలా? ఆహా. కాంక్రీట్. కానీ
మేస్త్రి. కొండ మేస్త్రికేగా?
కొండా మేస్త్రికే పంపిస్తా పట్టు.
పంపి. మోస్తున్నాను చెప్పు.
భద్రయ్య మోస్తుండా లేదా అని?
ఓ, పోస్తున్నాడు, పోస్తున్నాడు.
అంతేనా? మా మనవడే మేస్త్రి అని కూడా చెప్తా. ఇదో ఈయన పేరే భద్రయ్య.
నా పేరే.
మాల్ వర్క్ బద్రీనాథ్ అంట.
బద్రీనాథ్.
మాల్ వర్క్ బాగా చేస్తాడు. మాల్ అంతా పడితే గ్రిప్ వస్తుంది.
ఫోన్ చేస్తుంది, నేను చెప్తాను. అయిపోయింది.
ఎడ ఉన్నాడట బావా? ఉండని. ఇతర పక్క, ఇతర పక్క, ఇతర పక్క. అట్లా.
వేస్తున్నా కంపెనీడా? కంపెనీ అయ్యాక మళ్ళా ఎత్తుకపోవాలంటే ఇబ్బంది అవుతుంది. కొంచెం కొంచెం వెయ్యి. సగం అయిపోయినట్ల మాలు?
అయిపోయింది కదా.
సగం అయిపోయిందా?
ఈడ ఉండిండే.
అవు. ఈ కొట్లాటలతో పరిశాన్. వాళ్ళ ఇంటోళ్ళు దగ్గర ఉండాలమ్మా.
మొన్న కూడా అది అట్లనే అయింది. ఈ గుంతలు సరి చేసి అట్లనే.
ఇవి కొలతలు కొద్ది తేడా అయినా ఇబ్బంది అవుతుంది. వీళ్ళు వచ్చి ఇక్కడ అంటారు, వాళ్ళు వచ్చి ఇక్కడ అంటారు. ఎందుకు చెప్పు, మనకు అనవసరంగా ఎందుకు?
ఇద్దరండి వేయించుకోవాలి.
వాళ్ళు బద్రీనాథ్ గట్టి పడి తగ్గు. నీళ్ళు పడితే ఇక మంచిగా తిరిగేస్తుంది.
మళ్ళీ పేపర్ వేయాలి కదా దీనికి, మళ్ళీ పేపరా?
పేపర్ వేయాలి. ఇప్పుడు పోసేదానికి సదరం చేసుకుంటూ పోయి పేపర్ వేసుకుంటూ రావాలి మళ్ళీ. నీళ్ళు పట్టొద్దా అందులో? ఏం అవసరం లేదా?
కింద అడుగున ఉంటాయి సార్ నీళ్ళు, కింద అడుగున ఉంటాయి నీళ్ళు.
ఉన్నాయి కదా.
వేసుకొని
ఆతిగా దగ్గర పడుతుంది పెద్ద మంచి.
ఈ సరే మరి అట్లా అయింది.
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.
దాన్ని తిరిగేసిపోయి నీళ్ళు.
కలపను కలపను. ఏదైనా మంచిగా కలిపి వేస్తేనే బాగుంటుంది పట్టు.